ఎత్తిన పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాసిన ప్రతి కార్యకర్తకి శిరసు వంచి నేను పాదాభినందన చేస్తున్నా చాలా మంది అడుగుతారు నీకు స్ఫూర్తి ఎవరో అని నాకు స్ఫూర్తి ఎవరో తెలుసా మీసాలు మిలేసి తోడగొట్టి రారా అని చెప్పిన అంజిరెడ్డి తాత బూత్ దగ్గర పోలింగ్ నాడు వైకాపా నాయకులు రిగ్గింగ్ చేయాలంటే అడ్డంగా నిలబడిన మన అక్క మంజులక్క మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడికి ఒక్కసారి జై కొడితే వదిలేస్తానంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య గారు నాకు స్ఫూర్తి కృష్ణా జిల్లా విజయవాడలో గాంధీ గారు వాళ్ళ నాయకుడు వ్యతిరేకంగా మాట్లాడారని కన్ను తీయేసిన జై తెలుగుదేశం చెప్పిన గాంధీ గారే మీ లోకేష్ కి ఈరోజు స్ఫూర్తి